నమస్తే, welcome to our channel. Andhra Pradesh లో గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ గురించి ప్రతిరోజు కూడా న్యూస్ వస్తుంది. మరి ఈ స్కామ్ అసలు ఢిల్లీలో జరిగినటువంటి స్కామ్ కన్నా చాలా 100 రెట్లు పెద్దది అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అసలు ఈ లిక్కర్ స్కామ్ అంటున్నారు, అసలు ఇందులో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎవరే ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అసలు అంతిమంగా బిగ్ బాస్ ఎవరు, ఇటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు కామన్ మ్యాన్. నమస్తే అండి.
నమస్తే.
రోజు ఈ లిక్కర్ స్కామ్ లో ఒకరు అరెస్ట్ అయ్యారు, ధనుంజయ రెడ్డి అరెస్ట్ అయ్యారు, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. తాజాగా ఎంపీ అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్న వైఎస్ భాస్కర్ రెడ్డి కూడా ఈ లిక్కర్ స్కామ్ లో పాత్రధారులు అని చెప్పి రోజుకు ఒక న్యూస్ వస్తుంది. అసలు ఈ లిక్కర్ స్కామ్ లో అంతిమంగా లబ్ధి పొందింది ఎవరు, అసలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్న వాళ్ళు ఎవరు, మీరేమంటారు?
లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఇది హాట్ టాపిక్. ఈ లిక్కర్ స్కామ్ గురించి మనం చూసినట్లయితే దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ అని చెప్పి మనం వార్తలు చూస్తాం. రీసెంట్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా వివరణ అడిగింది దీనిపైన అని చెప్పి మనం చూస్తున్నాం. అసలు లిక్కర్ ఏంటి? ఇది 2019 నుంచి 24 వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలపై కి అదేవిధంగా ప్రభుత్వానికి అక్కడ ఏం జరిగింది అనేది మనం ఆలోచిస్తే, ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు మద్యపాన నిషేధం అన్నారు. ఆయన గురించి గొప్పగా చెప్తారు వాళ్ళ అభిమానులు, మాట తప్పడు మడమ తిప్పడు అని. అది ఈ విషయంలో లిక్కర్ కేసు విషయంలో నిజమే అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన మద్యపాన నిషేధం అన్నాడు, చేశాడు. ఏంటో తెలుసా? మంచి బ్రాండ్లన్నీ తీసేసి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ వర్గం వాళ్ళకి, వాళ్ళ సొంత చుట్టూ ఉండే కొంతమంది లబ్ధిదారులకి కొన్ని బ్రాండ్లు సృష్టించుకున్నారు. డిస్టిలరీలు వాళ్ళే పెట్టించారు. కొంతమందిని డిస్టిలరీలు బెదిరించి మేము చెప్పినట్టు బ్రాండ్ తయారు చేయాలని చేయించి పాత మద్యం అంటే ఏదైతే మంచి మద్యం దాన్ని నిషేధం చేసి వీళ్ళు 100 రూపాయలకు వచ్చే లిక్కర్ని తయారు చేయడానికైతే 10 రూపాయలకే తయారు చేసేది, దాన్ని 100 రూపాయలకి మార్కెట్లో అమ్మేది. ఈ విధంగా పాత మద్యాన్ని నిషేధించి ఈ విధంగా స్టార్ట్ చేశారు. ఈ విధంగా స్టార్ట్ చేస్తే ఇది ఒక్కరు చేయలేరు కదా. జగన్మోహన్ రెడ్డి చేస్తాడా, లేకపోతే ఇంకెవరన్నా చేస్తారా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేస్తారా? అందుకని ఒక వర్గాన్ని, ఒక సిస్టమ్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ సిస్టంలో భాగంగా డిస్టిలరీలను ఎవరు బెదిరించాలి, డిస్టిలరీల దగ్గర ఎవరు డీల్ చేయాలి, ఆ తర్వాత షాపులకి ఎవరు పంపించాలి, అక్కడ పేమెంట్స్ లేకుండా మనం చూస్తే 19 నుంచి 24 ఆన్లైన్ పేమెంట్లు ఎక్కడా లేవు, అంతా వీళ్ళ జోబీలేకి. అది ఈ సిస్టమ్ని ఎలా పెట్టాలి, అక్కడి నుంచి వచ్చే డబ్బుల్ని ఎలా కలెక్ట్, ఏ స్టేజ్లో ఎవరెవరు కలెక్ట్ చేసుకోవాలి, ఫైనల్గా దాన్ని ఎలా మార్చాలి, ఆ డబ్బుని ఏ విధంగా గోల్డ్ గానా అసెట్స్లో ఎలా మార్చాలి, ఫిలిం దాంట్లోకి ఎలా మార్చాలి, ఈ విధంగా చేసి ఒక రాజ్ కసిరెడ్డి, ఒక బాలాజీ, ఈ విధంగా కొంతమందిని, మిథున్ రెడ్డి, అదేవిధంగా అవినాష్ రెడ్డి, ఈ విధంగా కొంతమందిని తన చుట్టూ ఉండే కొంతమందికి ఆ బాధ్యతలు అప్పచెప్పారు. బాధ్యతలు అప్పచెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో ఆ కేసు అంటే లైక్ వాళ్ళ బాధ్యతలు నిర్వర్తిస్తూ గత 5 ఏళ్ళు సాగించారు. అప్పుడు గతంలో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇది కల్తీ బ్రాండ్లు తీసుకొని వచ్చారు, ఆన్లైన్ పేమెంట్స్ లేవు, ఇది ఒక పెద్ద స్కామ్ చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఈ లిక్కర్ డబ్బు మొత్తం అని చెప్తూ ఉన్నాడు. ఆ రోజు అందరూ ఏమనుకున్నారు, రాజకీయ ఆరోపణే అనుకున్నారు.
కానీ చూడంగా చూడంగా అప్పుడు చాలామందికి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. ఆ మద్యం తాగి వాళ్ళు చనిపోతూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఏం పట్టించుకోలే, ఏ సస్తే చావని ఎంతమంది చేస్తే నాకేంటి అన్నట్టుగా ఉన్నాడు. ఆ విధంగా ఆ రోజు జరిగింది. ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళంతా ఎన్నికల ప్రచారం చెప్పడం జరిగింది. లిక్కర్ స్కామ్ చాలా పెద్ద స్కామ్, ఢిల్లీని మించిన స్కామ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో. రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దీనికేసి పేదవాళ్ళ ప్రాణాలను ఎవరైతే కల్తీ మద్యం ద్వారా వాళ్ళందరిపైన చర్యలు ఉంటాయి, వాళ్ళు ఎంత పెద్ద స్థాయి వాళ్ళని మేము వదలమని చెప్పి చెప్పారు. అవునా? ఆ విధంగా చెప్పిన తర్వాత వీళ్ళు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం, మళ్ళీ ప్రభుత్వం ఏర్పడడం, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరో పర్టికులర్గా పాయింట్ అవుట్ చేయడం కాదు, వీళ్ళని ఎత్తుకొని పోయి కక్ష సాధింపు చేయడం కదా, ఒక ఇన్వెస్టిగేషన్ చేయాలి. అందుకని ఒక టీంని ఏర్పాటు చేశారు.
కక్ష సాధింపు చర్యలు కాదంటున్నారు. వైసీపీ నుంచి చిన్న స్థాయి కార్యకర్త నుంచి పెద్ద స్థాయి కీలక నేతలందరూ కూడా అసలు లేనటువంటి లిక్కర్ స్కామ్ ని జగన్ ను టార్గెట్ చేసి సృష్టి.
జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయాలంటే మీరు అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి టార్గెట్ అని. అంతకుముందు ఆయన పైన ఉన్నాయి 2011 నుంచి ఇప్పటి వరకు బెయిల్ పైన తిరుగుతున్నాడు. ఒక్క కేసులో బెయిల్ క్యాన్సిల్ అయితే జైల్లో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. అవునా కాదా? భారత ప్రజాస్వామ్యంలో ఈరోజు ఇంత లాంగ్ టర్మ్లో బెయిల్ మీద ఉన్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక్క బెయిల్ క్యాన్సిల్ అయితే జైల్లో కూర్చుంటాడు. వేరే దేశానికి వెళ్ళాలంటే కండిషనల్ బెయిల్ పైన పోయే వ్యక్తి అమాయకుడు లాగా ఇప్పుడు చిత్రీకరిస్తున్నారని చెప్తారా? సిగ్గుండాలి. ఈ లిక్కర్ కేసు ఇది ఈ రోజు నుంచి కాదు, 19 నుంచి 24 వరకు ప్రతి క్షణం చెప్తూ ఉన్నారు ఈ విధంగా స్కామ్ జరుగుతుందని. కల్తీ బ్రాండ్లు ఆన్లైన్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి? అదే భూమి భూమి అనుకుని బ్రాండ్లు తీసుకొని వచ్చి ఆ మద్యం తాగుతా ఉంటే మా కడుపులో ఇటు తిప్పుతా ఉంది, ఎక్కటం లేదు, కిడ్నీ ప్రాబ్లంలు వస్తున్నాయి, ఎంతోమంది పేదవాళ్ళు వీడియో బయటలు ఉన్నాయి, అక్కడ అది ఎంత కల్పితమా? జగన్మోహన్ రెడ్డి ఆనాడు తప్పులు చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి డిఎన్ఏలో తప్పు చేయడం ఉంది. ఈ రోజు ఈ లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డి వెళ్తాడని భయం వాళ్ళకి. ఈరోజు సూటిగా చెప్తున్నా అండి, ఈ విధంగా ఒక్కొక్క స్టేజ్లో ఈ విధంగా ఇచ్చాడు. సాక్షాత్తు ముఖ్యమంత్రి కార్యదర్శిగా పనిచేసిన వ్యక్తి, ముఖ్యమంత్రికి ఓఎస్డీగా తయారు చేసిన వ్యక్తి, ముఖ్యమంత్రి సతీమణి చైర్మన్గా ఉండే కంపెనీలో డైరెక్టర్గా ఉన్న వ్యక్తి, వీళ్ళ ముగ్గురు ప్రధాన పాత్ర ఎందుకయింది? వీళ్ళ ముగ్గురికి డబ్బులు ఎందుకు వర్తించింది? వీళ్ళు ఓఎస్డి అన్నా లేకపోతే సెక్రటరీ అన్నా వాళ్ళు ప్రభుత్వ అధికారులు, వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యారంటే జగన్మోహన్ రెడ్డి తన చుట్టూ ఎలాంటి వాళ్ళని పెట్టుకున్నాడు చూడండి. ఆనాడు స్టేట్ డీజీపీగా తన సామాజిక వర్గం, చీఫ్ సెక్రటరీగా తన సామాజిక వర్గం, ఓఎస్డీగా తన సామాజిక వర్గం, అదేవిధంగా సెక్రటరీగా తన సామాజిక వర్గం, పర్సనల్ సెక్రటరీ, ఈ విధంగా అందరినీ తన సామాజిక వర్గం వాళ్ళు పెట్టుకొని ఆ పక్క తన భార్య కంపెనీలో సంబంధించిన వ్యక్తికి ఆ ముడుపులు ఇచ్చి దాన్ని గోల్డ్గా ఎలా కన్వర్ట్ చేశారు, ఆ గోల్డ్ ఎక్కడికి వెళ్ళింది, ఎవరెవరు ఏ విధంగా చేశారు, ఇవన్నీ మీరు ఒక్కసారి గమనించండి. ఇవన్నీ ప్రజలకు ఏమీ తెలియనట్టు, ఈరోజు లేని కేసు అని నేను అన్నట్టు వీళ్ళు సృష్టిస్తున్నారు. కేసు ఉంది, కేసులో ప్రధాన నిందితుడు పెద్ద తలకాయ, వెళ్తే ఇంకా రావడాలు ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఢిల్లీ లిక్కర్ కేసులో ఆనాటి ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ని ముఖ్యమంత్రి కుమార్తె కవితనే ఎత్తుకొని పోయి జైల్లో అరెస్ట్ చేశారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం పెద్ద లెక్క కాదు, ఎందుకంటే దాన్ని మించిన స్కామ్ ఇది. ఈ స్కాములో చేసిన స్కామ్లో నిందితుల ప్రతి ఒక్కరికి శిక్ష పడాలి, శిక్ష పడాలని కోరుకుంటున్నాం. ఎంతమంది పేదోళ్ళ ప్రాణాలు పోయింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా,
సార్ మీరు ఇలా చెప్తున్నారు, Vijayasai Reddy కానివ్వండి, రాజకేశ్ రెడ్డి కానివ్వండి, వీళ్ళందరూ కూడా చంద్రబాబు మనుషులే, చంద్రబాబు ఏది చెప్పిస్తే అది చెప్తున్నారు అని చెప్పి.
జగన్మోహన్ రెడ్డి గురించి నేను చెప్పదలుచుకున్నా, తన కోసం తన జైల్లో ఉండేటప్పుడు, అప్పుడు వాళ్ళ తండ్రి అధికారంలో ఉండేటప్పుడు నానా తప్పులు జగన్మోహన్ రెడ్డి చేస్తే, జగన్మోహన్ రెడ్డిని జైల్లో వేస్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి కోసం ఊరూరా తిరిగింది షర్మిల. అలాంటి షర్మిలని ఇంటి నుంచి గెట్టేసి ఈరోజు ఏమంటున్నాడు? చంద్రబాబు మనిషి అంటున్నాడు. సిగ్గుండాలి. నీ రక్తం పంచుకు, నీ తండ్రి రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ, నీ తోబుట్టు షర్మిల అని నువ్వేమంటున్నావు? చంద్రబాబు సిగ్గుండాలి. ఆమె ఆ రోజు ఒకరోజు కన్నీళ్లు పెట్టుకునింది, నా పైన వ్యక్తిగత హననం చేస్తున్నారు అని చెప్పి. ఆడబుడుచు కన్నీళ్లు చూసావు నువ్వు జగన్మోహన్ రెడ్డి. నువ్వు మాట్లాడతావు ఈరోజు. ఆయనకేం లేదండి, ఎవరన్నా ఏదన్నా అగనిస్ట్గా మాట్లాడితే చాలు వాళ్ళు చంద్రబాబు మనిషి. ఇది ఒక ఊత పదం. ఎవరన్నా జగన్ తప్పుడు, చంద్రబాబు మనిషి. రేపు వైఎస్ భారతీరెడ్డి గారన్నా లేదా వాళ్ళ కుమార్తెలన్నా కానీ వాళ్ళని కూడా చంద్రబాబు మనిషి అంటాడేమో. అలాగే ఉంది ఆయన వైఖరి చూస్తూ ఉంటే. ఈరోజు Vijayasai Reddy కి నీకు సంబంధం లేదా? ఎన్ని కేసుల్లో ఏటు నువ్వేమన్నా ఆయన ఏటు, ఆయన చంద్రబాబు మనిషి. నిజంగా ఆయన చంద్రబాబు మనిషి అంటే ఒక్కసారి లొంగిపోయి ఒక నోరు తెరిస్తే నువ్వు ఎక్కడుంటావు నీకు తెలుసు. ఎందుకు ఈ నాటకాలు? ఎందుకు ఈ నాటకాలు? అది చెప్పేది వీళ్ళ చరిత్ర అంతా ఏంటంటే లిక్కర్ కేసు ఉంది. లిక్కర్ కేసులో మాజీ ముఖ్యమంత్రి సెక్రటరీ, మాజీ ముఖ్యమంత్రి ఓఎస్డి, అదేవిధంగా ఎవరైతే ఆ రోజు సలహాదారుడుగా ఉన్న రాజ్ కసిరెడ్డి, అదేవిధంగా భారతీ సిమెంట్స్లో ఎవరైతే ఉన్నారో బాలాజీ, వీళ్ళంతా ప్రధాన నిందితులంతా అరెస్ట్ అయ్యారు. రేపో మాపో ఇంకొకరు దాంట్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో అందరినీ అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి శిక్షించాలి. అప్పుడు ఏంటంటే తప్పు చేసినోడికి భయం ఉంటుంది. రేపు భవిష్యత్తులో ఎవడన్నా స్కామ్ చేయాలంటే భయపడే విధంగా ఈ తీర్పు రావాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఈ కేసులో అలాంటి కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఈ లిక్కర్ కేసులో ఢిల్లీలో ఏముంది, ముఖ్యమంత్రిని తీసుకొని పోయి తీహార్ జైల్లో వేశారు. అటు మాజీ ముఖ్యమంత్రి కుమార్తె ఎవరైతే కవిత గారు ఉన్నారో ఆమెను తీసుకొని పోయి అరెస్ట్ చేశారు. ఇక్కడ ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం పెద్ద లెక్క కాదు, వేయాలి. ఇది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి వాళ్ళు సిబిఐతో చేయించి ఇంకా లోతుగా చేసి ఎవరైతే దీంట్లో 50 మందో 100 మందో ఎవరైతే నిందితులు ఉన్నారో అందరిపైన చర్యలు తీసుకొని అందరినీ శిక్షిస్తే రేపు భవిష్యత్తులో ఎవరన్నా తప్పు చేయాలంటే, ఇలాంటి స్కాములు చేయాలంటే భయపడతారు. ఏంది పేదవాళ్ళ ఆరోగ్యాలను అడ్డం పెట్టుకొని మీ కమిషన్ల కోసం నువ్వు స్కామ్ చేసావు, నువ్వు మద్యపాన నిషేధం అంటే ఏదో అనుకున్నారు, ఈ విధంగా మంచి బ్రాండ్లన్నీ రద్దు చేసి ఈ విధంగా నువ్వు కోట్లు కోట్లు సంపాదించుకోవడం పడగబెట్టుకొని నువ్వు అధికారంకో నేను మద్యం స్కామ్ చేయడానికి తెచ్చుకున్నా అన్నట్టుంది జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసింది. ఊర్లో అంటారు కల్తీ సారా వ్యాపారం చేసే వాళ్ళని, ఆ పదం యూజ్ చేయాలి జగన్మోహన్ రెడ్డి పైన. జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలకి ఇలాంటి పాపాత్ముడు మన రాష్ట్రంలో పుట్టినందుకు సిగ్గుపడుతున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రిగా చేసే వాళ్ళు ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఉంటారు. స్కాముల్లో పిహెచ్డి చేశాడు జగన్మోహన్ రెడ్డి అనిపిస్తుంది ఇవి చూస్తూ ఉంటే. 2004 నుంచి 9 వరకు తండ్రి అధికారాన్ని పెట్టుకొని చేసావు. సరేలేరా, ప్రజలు కూడా ఏమనుకున్నారు, ఏదోలే మళ్ళీ అడుగుతున్నాడు, మనిషి మారుంటాడు అని ఒక్క అవకాశం ఇచ్చారు నీకు. నువ్వు ఎదవ్వని తెలిసినా, నీ పైన సిబిఐ కేసులు ఉన్నాయని తెలిసినా, నీ పైన ఛార్జ్షీట్లు నువ్వు బెయిల్ పైన ఉన్నావని తెలిసినా ప్రజలు ఏమని ఆలోచించారు తెలుసా? రాజశేఖర్ ఒక అవకాశం అడుగుతున్నాడు, పోనీలే మనిషి ఎవరైనా పశ్చాత్తాపడితే ఒక అవకాశం ఆ విధంగా ఇచ్చారు నీకు. నువ్వేం చేసావు? మళ్ళీ నీ బుద్ధి చూపించుకున్నావు. ప్యాలెస్లో కూర్చొని ఈ విధంగా లిక్కర్ స్కాములు ఇలాంటి స్కాములు అన్నీ చేసి ఏం చేసావు ఫైనల్గా?
కోట్లు కోట్లు సంపాదించుకున్నావు, ప్రజల్ని ఆరోగ్యాన్ని పాడు చేసి వాళ్ళ అనారోగ్య సమస్యలకి వాళ్ళ జీవితాంతం అలాగే పడి ఉండేలాగా నువ్వు చేసావు. ఆ ఉసురు ఊరికే పోతుందా? ఎంతోమంది ఆడబిడ్డల మాంగళ్యాలు తెంచావు, ఆ ఉసురు ఊరికే పోతుందా జగన్మోహన్ రెడ్డి? నీ ఇంట్లో ఆడపడుచులు ఏడుపు ఒక ఉసురైతే, రాష్ట్రంలో ఎంతోమంది ఆడబిడ్డలు కల్తీ లిక్కర్ తెచ్చి వాళ్ళ భర్తలను చంపి వాళ్ళ మాంగళ్యాలు తెంచావు. ఆ ఆడబిడ్డల ఉసురు ఊరికే పోతుందా? నీ మెడకి యమపాసమై తగులుకొని నిన్ను అంతం చేస్తుంది. ఈ రేపు జరగబోయేది అదే. ఈ రోజు వైసీపీ వాళ్ళు ఏదో వాళ్ళ సానుభూతి కోసం మాట్లాడిన జనాలు ఎవ్వరూ నమ్మటం లేదు. రేపు ఆ పార్టీ కూడా, ఎందుకంటే ఆ నాయకుడికి ఉసురు తగిలినప్పుడు ఆ పార్టీకి కూడా ఖచ్చితంగా ఉసురు తగులుతుంది. యమపాసమై వాళ్ళ మెడకు చుట్టుకుంటుంది. ఇది మాత్రం తథ్యం.
మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్ లో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా కఠిన చర్యలు పడేలా ఉండాలని చెప్పి సార్ చెప్తున్నారు. అదే విధంగా ఈ శిక్షలు ఎలా ఉండాలి అంటే మరో కుంభకోణం, మరో స్కామ్ చేయాలంటే ఎవరైనా భయపడే విధంగా ఉండాలని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you.
Thank you.